కర్నూలు నగర శివార్లోని హైదరాబాద్ బెంగళూరు జాతీయ రహదారిలోని డాక్టర్ కెవి సుబ్బారెడ్డి విద్యా సంస్థల సమీపంలో దూపాడు వద్ద వంశీధర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డిలు నూతనంగా ఏర్పాటు చేసిన జఫ్ఫా టీ స్టాల్ ఫ్రాంచైజ్ ను రాష్ట్ర పరిశ్రమల వాణిజ్య శాఖ మంత్రి టీజీ భరత్ ప్రారంభించారు. ప్రారంభోత్సవానికి హాజరైన మంత్రికి స్టాల్ నిర్వాహకులు ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా బెల్లం టీని రుచి చూసి మంత్రి సంతృప్తి వ్యక్తం చేశారు. జఫ్ఫా ఫ్రాంచైజ్ సీఈఓ నటరాజన్ మాట్లాడుతూ ఏ టీ స్టాల్ కూడా ప్రత్యేకంగా సినీ నటుల్లో బ్రాండ్ అంబాసిడర్ గా లేరని, జఫ్ఫా టీ స్టాల్ కు ప్రముఖ హాస్య నటుడు బ్రహ్మానందం అంబాసిడర్ గా వ్యవహరిస్తున్నారని అన్నారు. చిన్న చిన్న టీ స్టాల్స్ లో లభిస్తున్న 10 రూపాయలకే జఫ్ఫా రుచికరమైన టీ లభిస్తుందన్నారు. ఇంకా స్నాక్స్, మిల్క్ షేక్స్ ప్రత్యేకతని పేర్కొన్నారు. అనంతరం మంత్రిని ఘనంగా సత్కరించి సన్మానించారు. ఈ కార్యక్రమంలో వెంకటేశ్వర రెడ్డి, శారదా వారి కుమారులు వంశీధర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డిలు పాల్గొన్నారు.
సేల్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే అది అందరికీ అఫోర్డబుల్ ప్రైజే. ఎందుకు 10 రూపీస్ పెట్టినాం, ఇంకా క్వాలిటీ అంత మంచిగా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే టీజీ భరత్ అన్న గారు వచ్చి ఓపెన్ చేసినందుకు ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. Thank you so much అన్న. వంశీధర్ రెడ్డి నాకు.
మినిస్టర్ గారు శ్రీ భరత్ సార్ గారు ఓపెన్ చేయడం జరిగింది జఫా టీని. జఫా టీ ఫౌండర్ అండి నేను. ఈ మామూలు టీ మామూలుగా బయట దొరికే వాటికంటే మన టీ టేస్ట్ చాలా బాగుంటుంది. మన టీ 10 రూపాయలకే ఇస్తున్నామండి. ఆల్ ఓవర్ ఏపీ, తెలంగాణ మొత్తము మనం ఫ్రాంచైజెస్ ఇవ్వడం జరిగింది. ఏ టీ బేస్డ్ కంపెనీకి కూడా బ్రాండ్ అంబాసిడర్ లేడు. మన కంపెనీకి బ్రహ్మానందం గారు బ్రాండ్ అంబాసిడర్ అండి. మన దాంట్లో టీ ఒకటే కాదు, coffee, milk shakes, mojitos, snacks ఇవన్నీ అవైలబుల్ ఉంటాయండి. అందరూ మిడిల్ క్లాస్ పీపుల్ అందరూ టేస్ట్ చేసేలాగా, ఎంజాయ్ చేసేలాగా అఫోర్డబుల్ ప్రైస్లోనే మనం ఇస్తున్నామండి. తొందరలో మిగతా ప్లేస్లలో కూడా ఎస్టాబ్లిష్ చేయాలని చెప్పి ప్లాన్ చేస్తున్నాం. ఈ కేవీ సుబ్బారెడ్డి కాలేజ్ దగ్గర ఇది ఓపెన్ చేయడం జరిగింది. కాలేజ్ స్టూడెంట్స్ దృష్టిలో పెట్టుకొని, కాలేజ్ స్టూడెంట్స్ కన్జ్యూమ్ చేసేలాగా, మామూలుగా హైవేలో వెళ్ళే పీపుల్ కూడా అందరూ మన టేస్ట్ చూసేలాగా ప్లాన్ చేశారు. నా పేరు నటరాజ్ అండి. జఫా టీ. అవునండి, జఫా టీ అనేది ఫ్రాంచైజ్ బేస్డ్ మోడల్ అండి. వాళ్ళు మిడిల్ క్లాస్ పీపుల్ కానీ ఎవరైనా కానీ మన దగ్గరికి ఫ్రాంచైజ్ కోసం వచ్చినప్పుడు మనము వాళ్ళకి ఏ విధంగా బడ్జెట్ ఉంటుందో ఆ బడ్జెట్ ప్రకారంగా మనము ప్రిపేర్ చేసి ఇస్తామండి. టైర్ 1 ఉంటుంది, టైర్ 2 ఉంటుంది. ప్రీమియంగా పెట్టుకోవాలంటే ఒక 7 to 8 lakhs ఆ ప్రైస్ రేంజ్లో ఉంటుంది. మీడియంగా పెట్టుకోవాలి, ఇలా కాన్సెప్ట్లో పెట్టుకోవాలి అంటే 4 to 5 ల్యాక్స్లో చేసుకోవచ్చు. అట్లా మనవి బడ్జెట్ని బట్టి ప్లాన్ చేసి ఇస్తామండి.
మొత్తం మనమే సప్లై చేస్తాం. ఫస్ట్ మేము ట్రైనింగ్ ఇస్తాం, మేము ట్రైన్ చేసి పంపిస్తామండి. ఎలా ఎలా చేయాలి, how to make the tea, అది ఎలా ఎలా ఉంటుంది ఏంటి అనేది. మనది ప్రీమిక్స్ ఫార్ములా. ఆ ప్రీమిక్స్ ఫార్ములా ఎలా చేయాలి అనేది మనం ట్రైనింగ్ చేస్తాం. మనది ఎక్స్పెషల్లీ కర్నూలులో ఓపెన్ చేసాము. హెడ్ ఆఫీస్ కూడా కర్నూలే. మన బిర్లా కాంపౌండ్లో హెడ్ ఆఫీస్ ఉందండి. హెడ్ ఆఫీస్ వచ్చి మీరు ఎవరైనా కానీ ఫ్రాంచైజ్ తీసుకోవచ్చు.
హీరో కుమార్.